నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf రైల్వే ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పట్టాలపైన రైలు ప్రయాణం సాగించనుంది. వివరాలేకి వెళితే ఇది కువైట్ నుంచి సౌదీ, బహ్రెయిన్, ఖతార్, యుఏఈ ద్వారా ఒమన్కు చేరుకోనుంది. అలాగే ఒక రైలు మార్గం రెండు వేల నూట పదిహేడు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఉత్తర కువైట్లో ప్రారంభమయ్యి దక్షిణ మస్కట్ ఒమన్లో ఇది ముగుస్తూ ఉందని చెప్పి కువైట్లో రైల్వే ట్రాకు నూట పదకొండు కిలోమీటర్లు ఈ రైలు మార్గం ఉండనుంది. అలాగే రైలు యొక్క గరిష్ట వేగం రెండు వందల కిలోమీటర్లని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ఆరు దేశాలు మనం చూసుకుంటే Gulf దేశాలైన కువైట్, సౌదీ, యుఏఈ, ఒమన్, అలాగే ఖతార్ మరియు బహ్రెయిన్ ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రాజెక్టును చేపట్టాయి. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు విలువ రెండు వందల యాభై బిలియన్ డాలర్లని చెప్పేసి అధికారులు తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఆయా దేశాలను కలుపుతూ వస్తువులు మరియు ప్రయాణికులను రైళ్లు రవాణా చేయనుంది. కువైట్ విజన్ రెండు వేల ముప్పై ఐదులో భాగంగా కువైట్ దేశం కూడా ఈ యొక్క ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అలాగే కువైట్ దేశం ఏదైతే ఉందో ఇతర ఐదు Gulf దేశాలతో మంచి ద్వైపాక్షిక సంబంధాలు కానీ వాణిజ్యానికి సంబంధించిన ఎగుమతులు దిగుమతులకు ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు ఉపయోగపడుతుందని చెప్పి తద్వారా ఆయా దేశాలకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.